బీనీస్ కొబ్బరి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా బీనీస్ని ఇలా సన్నగా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకొని మంచిగా వాష్ చేసుకొని ఇది ఒక కుక్కర్లోకి వేసుకుందాము. మొత్తం ఇలా వేసుకున్న తరువాత ఇందులోకి అంటే బీనీస్ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక వీజిల్ వచ్చే వరకు అలానే ఉండనివ్వాలి. పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని నాలుగు ఐదు ఎండుమిర్చి, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర అంటే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చిన తర్వాత బీనీస్ అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, one tablespoon ginger garlic paste వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం తరువాత ఇందులోకి మనం ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా బీనీస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ముందుగానే మిక్సీ చేసుకున్నాం కదా ఈ పౌడర్ని ఇందులోకి వేసేసుకొని ఇది మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొబ్బరి వేయడం వల్ల మనకు బీనీస్ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి అలానే ఉండనివ్వాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే beans fry అనేది రెడీ అయిపోతుంది.